దేవుని పరిశుద్ధ నామములో ఈ దినం ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 8, 9 వచనాలు. మొదటివాడును కడపటి వాడునై ఉండి మృతుడై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులు ఏమనగా, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, ఆయనను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేనెరుగుదును. నీవు పొందబో శ్రమలకు భయపడకుము. ప్రియులారా, ఈ ఉదయకాలంలో ఇక్కడ మరి ప్రకటన గ్రంథంలో ఉన్న ఒక సంఘానికి, ప్రత్యేకంగా ఆ సంఘానికి ప్రభు చెప్పే మాటలు ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. సాతాను సంబంధమైన ఆ యొక్క మరి శోధనల వలన సాతానుకు సంబంధించిన వారిని వారు విశ్వాసులను కూడా ప్రలోభపరచుట వలన అక్కడ మరి కలుగు దూషణ నేను ఎరుగుదును అంటున్నారు. దాన్ని అక్యుజేషన్ అని అంటున్నాం. అంటే నువ్వు చేయని దాన్ని నీవు చేసినట్లుగా కప్పిపుచ్చి చూపించటం అక్యుజేషన్, లేక ఫిర్యాదులు. అపవాది దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఫిర్యాదులు చేయువాడు అని అర్థం, దూషణలు. అయితే దేవుని వాక్యంలో ఒక వ్యక్తి మీద ఎన్నో దూషణలు అలా చేయబడ్డాయి. చేయబడినప్పుడు జెకర్యా గ్రంథంలో యెహోషువ, అక్కడ ఒక వేరే, ఇక్కడ మనం మరి యెహోషువ గ్రంథంలో చూసే యెహోషువ కాదు, యెహోషువ ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం 3వ అధ్యాయంలో. మరియు యెహోవా దూత అయిన ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడుటయు, సాతాను ఫిర్యాది అతని కుడి పార్శ్వమున నిలువబడుటయు అతడు నాకు కనిపరచెను. 2వ వచనంలో సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొను యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలె ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. యెహోషువ మలిన వస్త్రములను ధరించిన వాడై దూత సముఖములో నిలబడి ఉండగా దూత దగ్గర నిల్చున్న వారిని పిలిచి ఇతని మైలు బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నానని సెలవిచ్చెను.
అతని తల మీద తెల్లని పాగా పెట్టించుటని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతన్ని అలంకరించరు. యెహోవా దూత దగ్గర నిలుచుండెను. అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నా మార్గముల్లో నడుచుచు నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గాయకొని ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడుదవు. మరియు ఇక్కడ నిలువబడి వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకు ఇత్తును. కాబట్టి అపవాది ఎన్ని ఫిర్యాదులు అతని మీద చేసినా, ఎన్ని దూషణ మాటలు చేసినా, దేవుడు అక్కడున్న ప్రధాన యాజకుడైన యెహోషువను కాపాడి ఆయన మీద ఉన్న మలిన వస్త్రాలు తీయించేసి ప్రశస్త వస్త్రాలు ఆయనకు తొడిగించి ఆయనను యెహోవా మందిరంలో నిలబడేవాడిగా ఒక అధికారి వలె దేవుడు ఆయన్ని చేస్తున్నాడు. అపవాది ఒకవేళ నీ మీద ఫిర్యాదులు, దూషణ ఆ మాటలు చూపించినట్లయితే నువ్వు ధైర్యంగా ఉండుము. ఎందుకనగా దేవుడు నిన్ను అత్యధికముగా హెచ్చించబోతూ ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల పరలోకపు తండ్రి, నీకు స్తోత్ర వందనాలు నాయన. ఈ మాటలు మా హృదయాలకి, మా మనసులకు, మా ధ్యానాలకి ఆశీర్వాదకరంగా ఉంచుకోండి. యేసయ్య నామములో అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం అందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.